హీరో కృష్ణ గారు ఎవరైనా కానీ బాగా కృషి చేస్తే, పట్టుదలతో ఉంటే డెఫినెట్గా ఆర్టిస్ట్ అవుతారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది 100% నిజం. అయితే కొంతమంది ఏమంటారంటే, మేము ఒక 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఎంతో అంకితభావంతో కృషి చేసాం, కసి ఉంది, కృషి ఉంది, అన్ని అర్హతలు ఉన్నాయి, కానీ మేము సక్సెస్ అవ్వలేదు అంటారు. దానికి కారణం ఏంటో నేను చెప్తాను. ఈ వీడియో దయచేసి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక ఇది సబబుగా లేకపోతే కామెంట్ చేయండి, మీ ఇష్టం, దేనికైనా ఒప్పుకుంటాను. ఒక ఆర్టిస్టు అకుంఠిత దీక్షతో చేస్తాడు. చాలామంది నాటకాలు రాత్రి 12, 1 గంట భార్య పిల్లల్ని కూడా వదిలేసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మా జీవితంలో మేము చాలా వరకు కళాసేవ చేసి మేము కృషి చేసామంటారు. అయినప్పటికీ కూడా మేము కోట శ్రీనివాస్ అవ్వలేదు, లేకపోతే తనికెళ్ళ భరణి అవ్వలేదు అని బాధపడుతూ ఉంటారు. రెండు కారణాలండి. మొదటిది ఏంటంటే, అవకాశం వచ్చేటప్పుడు బిగిసిపోతారు. బిగిసిపోవడం అంటే కెమెరా ముందు బిగిసిపోవడం కాదు నేను అనేది. అంటే అక్కడి నుంచి మొదటేమో ఛాన్స్ రానప్పుడేమో మాకు రాలేదు మాకు రాలేదు అని చెప్పి బాధపడతారు. ఛాన్స్ వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు కొంతమంది భజన పరులు, నువ్వు ఎంతటి వాడివి, అసలు నీవేంటి, నీ రేంజ్ ఏంటి, నువ్వెంత గొప్ప నటుడివి, నీకు వెహికల్ రాదా, లేకపోతే రెమ్యునరేషన్ ఎవరా, లేకపోతే కాస్ట్యూమ్స్ వాళ్ళు ఎందుకు కుట్టించుకోరు, మేకప్ నువ్వు లేకపోతే నువ్వు ఎలా చేస్తావు, ఇట్లా లేనిపోని దోపాలు వేస్తారు, వాటికి లొంగిపోతారు. ఆ దోపాలతో పాటు ఇంకోటి ఏంటంటే, కథ కొనుక్కున్నావా, నీ వేషం కొనుక్కున్నావా, నువ్వేంటి ఈ వేషం ఏంటి, అమ్మో నువ్వు ఈ వేషం వేస్తే నిన్నేమనుకుంటారు, అమ్మో నిన్ను మాత్రం ఈ వేషంలో చూడలేం, ఈ వేషానికి, ఈ వీడియోకి, లేకపోతే ఈ మూవీకి ఈ టైటిల్, ఆ టైటిల్ మాత్రం వద్దు, ఇలా లేనిపోని ప్రెజర్స్ పెడతారు. పోనీ వీళ్ళు ఏమైనా వాళ్ళ కోసం ఈ కాలంలోనే ఏమైనా కథ రాశారా, లేకపోతే డైరెక్ట్ చేశారా, పోనీ అవి చేత కావాలి అంటే అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేశారా, వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి ఎవరితోనైనా సంప్రదించారా, లేకపోతే కనీసం వాళ్ళు అప్డేట్ చేశారా ఏదైనా వాట్సాప్లోనూ, ఇంటర్నెట్లోనూ, ఫేస్బుక్లోనూ ఏదైనా ఛాన్స్ కోసం కాస్టింగ్ కాల్ అని చెప్పి వస్తే అవి ఏమైనా వీళ్ళకి ఇచ్చి ఏమైనా ఎంకరేజ్ చేశారంటే అవి ఏవి ఉండవు. కానీ వీళ్ళకి అవకాశం వచ్చేటప్పుడు మాత్రం ఈ విధంగా అడ్డుకట్ట పెడతారు. అది గుర్తించాలి ఆర్టిస్ట్. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే, ఇప్పుడు వేషం వచ్చింది, వేషం వచ్చిన తర్వాత ఆ వేషం నేను చేస్తే నా కొడుకు ఒప్పుకోడేమో, లేకపోతే నా కూతురు ఒప్పుకోదేమో, అమెరికాలో ఉన్న నా కూతురు ఏమనుకుంటుంది, నా కొడుకు ఏమనుకుంటాడు, ఇలాంటి వ్యక్తిగత అభిప్రాయాల్ని వేషం మీద కంపేర్ చేసుకుంటారు. అసలు భరతుడు ఏం చెప్పాడు నాట్యశాస్త్రంలో? ఆర్టిస్ట్ అనేవాడికి వ్యభిచారి గుణాలు కలిగి ఉండాలి అన్నాడు, కలిగి ఉంటాడని అన్నాడు. వ్యభిచారి గుణాలు అంటే ఇది తప్పు మాట ఏం కాదండి. వ్యభిచారి గుణం అంటే ఏంటంటే తనది కాని గుణాన్ని ఆపాదించుకోవటం అన్నమాట. ఒక వేశ్య తన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా విటుడిని మనస్ఫూర్తిగా ప్రేమించి ప్రేమను అందిస్తుంది. అలాగే ఒక కళాకారుడు అనేవాడు తనది కాని పాత్రని తను చేస్తూ తన వ్యక్తిగత అభిప్రాయాల్ని లేకపోతే ఇష్టాయిష్టాల్ని అందులో జొప్పించకుండా ఆ పాత్ర ఔచిత్యాన్ని బట్టి నటించుకుంటూ నర్తించుకుంటూ ముందుకెళ్ళాలి. అంతే తప్ప ఆ జూనియర్ ఆర్టిస్టులు అంటాడు ఆడు కాలు పట్టుకోవడం ఏంటి, లేకపోతే నాకు ఈ డైలాగ్ ఏంటి, నన్ను ఈ పలానా దాంతో పోల్చడం ఏంటి, ఇలాంటి లేనిపోని false prestage పెట్టుకొని వేషాన్ని వదులుకుంటారు. ఇది చాలా చాలా తప్పు. ఈ రెండు గనక ఆర్టిస్టు దృష్టిలో ఉంచుకొని మనకు అవకాశం వచ్చేటప్పుడు లైక్ చిరంజీవి గారిని, రజనీకాంత్ గారిని, శత్రుఘ్న సిన్హా గారిని ఎవరినైనా తీసుకోండి. వాళ్ళు చిరంజీవి గారు పున్నమి నాగులో కానీ, న్యాయం కావాలిలో కానీ, ఆయన కొత్తపేట రౌడీలో ఒక చాలా చిన్న వేషం, అతను ఒక లంచగొండి ఆఫీసర్ క్యారెక్టరు ఏ విధంగా అతను నాశనం అయిపోయాడు. రాణి కాసిన రంగమ్మలో ఒక నీచమైన రేపిస్ట్గా, ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి తిరిగేలేదు. రజనీకాంత్ గారు కానీ, శత్రుఘ్న సిన్హా గారు ఎవరైనా కానీ. కోట శ్రీనివాసరావు గారి మంచి ఉదాహరణ చెప్తా. ఒక సినిమాలో ఆయనని ఒక వేశ్య అట్రాక్ట్ చేస్తుంది, ఈయన లోనికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య సెక్స్ జరుగుద్ది. ఆ తర్వాత ఆమె డబ్బులు అడుగుతుంది. అడిగితే డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నువ్వే నాకు ఇవ్వాలంటాడు. ఆమె ఎందుకు అంటది అంటే, నీకెందుకు ఇవ్వాలని అంటే నీకు సుఖాన్ని పంచాను కదా అంటది. మరి నేను పంచాను కదా అంటాడు. అది చూసి థియేటర్లో ఖచ్చితంగా ఖచ్చితంగా వీడు డాష్ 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 అని తిట్టుకోక తప్ప. అంటే ఏంటి, కోట శ్రీనివాసరావు గారు నేనేంటి అసలు వ్యభిచారం చేయడం ఏంటి, మళ్ళీ వ్యభిచారం చేయడమే కాకుండా ఆ వ్యభిచారం దగ్గర మళ్ళీ డబ్బులు అడగడం ఏంటి, ఈ క్యారెక్టర్ నేను చేయడం ఏంటి అని అనుకుంటే కోట శ్రీనివాసరావు అయ్యేవాడు. అందుకనే అందరూ కోట శ్రీనివాసరావులు ఎవరు, అందరూ తనికెళ్ళ భరణిలు ఎవరు, అందరూ సూపర్ స్టార్లు ఎవరు. నా ఈ అభిప్రాయం కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో సరివేయండి. మీకు కనుక నచ్చకపోయినా కానీ ఎందుకు నచ్చలేదో మీరు అనాలిసిస్ చేయండి. ఇంకోటి ఏంటంటే జాబ్ సాటిస్ఫాక్షన్, జేబ్ సాటిస్ఫాక్షన్ అంటారు. అసలు నీకు ఎంతవరకు కూడా నువ్వు ఎవరా అనేది జనాలకే తెలియనప్పుడు ఇంకా జాబ్ సాటిస్ఫాక్షన్ ఏంటి, జేబ్ సాటిస్ఫాక్షన్ ఏంటి? ముందు జేబ్ సాటిస్ఫాక్షన్ కాదు, జాబ్ సాటిస్ఫాక్షన్ కాదు, వచ్చిన పాత్రను మనం కరెక్ట్గా చేసామా లేదా అది చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ మెరుపులు మెరిపించినా కానీ అప్పుడు దాన్ని భరించడానికి కోసం ప్రొడ్యూసర్స్ రెడీగా ఉంటారు. Have nice day.